మనం పెద్ద ఎత్తున ప్రొఫెషనల్గా సిస్టమేటిక్గా ప్లాన్ చేయాలని ఒక రకరకాల అన్ని వర్గాల నుంచి కూడా ఏకం చేసే ప్రయత్నంలో మీరు అన్నట్టు త్రిభాస్కరులు మన మధ్యన వాళ్ళనే ముందు పెట్టి వాళ్ళ సలహాలతోటి మనం పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నాం. దయచేసి భవిష్యత్తులో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక వాట్సాప్ మెసేజ్ తోటే మనం ఈ విధంగా రాగలిగినామంటే మనకు ఒక మంచి శుభ సూచకమే. ఎందుకంటే నాకు 2 గంటల 2:30 కూడా ఆనంద భాస్కర్ అని వచ్చినప్పుడు కూడా అప్పటికి 10 మంది కూడా రాలేదు. తీసుకుపోయి కింద కూర్చోబెట్టి కొంచెం భయం అయింది. బట్ ఎనీహౌ చాలా కాన్ఫిడెన్స్ అన్న అన్నాడు మాట, మనం అప్పటి నుంచి ఇప్పుడు గట్టిగా ఉన్నాం, మన సిన్సియారిటీ ఉంటుంది, అందరు వస్తారు, don't worry, మనం పోయి పైన కూర్చుందాంపా అన్నాడు. వద్దనే ఎందుకు కింద కూర్చోరు, మీ ఇద్దరు మాట్లాడుకోరని పైకి వచ్చిన చాలా సంతోషం. ఇప్పుడు రాపోలు భాస్కర్ గారు అంటే మనం మాట్లాడిన ఈ అంశాల మీద చాలా పనులు ఉన్నాయి. ఒక పని ఏంటంటే పిల్స్ వేయాలి, రాపోలు భాస్కర్ అన్న పిల్స్ వేయటం ఒకటి, రిప్రజెంటేషన్స్ లీగల్గా ఒకటి, రెండోది డాక్టర్ విజయభాస్కర్ గారు చెప్పింది కాన్ఫరెన్స్ పెట్టాలి, ఒక హెల్త్ మినిస్టర్తో ఒక కాన్ఫరెన్స్ ప్లాన్, తర్వాత మనం పిసిసి మహేష్ కుమార్ గౌడ్ ఒకటి ఉంది. వీటిని పెట్టి మనం పాలసీలు చేద్దాం. దయచేసి మీ అందరి రిక్వెస్ట్ ఏంటంటే మీకున్న స్కిల్, నాలెడ్జ్, తెలివి ఇవన్నీ కూడా మనకు మన మీటింగ్లో పాల్గొని మనకు మీ నాలెడ్జ్ ఇచ్చే ప్రయత్నం చేయండి. రెగ్యులర్గా మనం మీటింగ్లో అవి పెడదాం. తర్వాత దిల్సుఖ్ నగర్లో లాస్ట్ ఒక మాట రాపోలు భాస్కర్ గురించి చెప్పేటప్పుడు నిజంగా కూడా నేను ఎన్నికలు అయిపోయినాక చాలా డిప్రెషన్ అయిపోయినా, చాలా డిప్రెషన్. 7 ఏళ్ళ నా వాల్యూ టైం అంతా అయిపోయింది. ఎక్కడో ఉండాల్సిన వాళ్ళు 2012-13లో మీకు తెలుసు, 2 కార్లతో పార్టీలు చేరినాక ఉన్న కార్లు పోయి బస్సు తిరుగుతున్నాం. అప్పుడు రాపోలు భాస్కర్ అన్న ఏదో సందర్భంలో మాట్లాడితే వెనకడగా మహాభారతంలో కర్ణునికి అంగరాజ్య పట్టాభిషేకం చేసినట్టు నాకు అదే అనిపిస్తుంది. నీకేం కావాలి, నీకు ఇది కావాలి, మా ఇంట్లో చిన్న రేకుల రూమ్లో స్టూడియో లాగా నడిపిస్తున్నాం. ఎమ్మటే ఆఫీసు పైకి పోయి నన్ను చేయి పట్టుకొని పైకి తీసుకొచ్చి సెకండ్ ఫ్లోర్లో ఆయన రూమ్ ఒకటి ఖాళీ చేపించి ఒక డెడికేటెడ్ రూమ్ ఇచ్చిండు. మీరు వచ్చారు చాలామంది కూడా. ఆ రూము టోటల్గా జవాబే, డోర్ మీద జవాబు ఉంటుంది, ఎవరు రారు, జవాబు వాళ్ళే తప్ప. జవాబు వాళ్ళంటే వికలాంగులే అది. అంతేకాకుండా ముందర హాలు 10:30 11 గంటలకు అందరు వెళ్ళిపోతారు కోర్టుకు. 10:30 నుంచి సాయంత్రం 3-4 వరకు కింద హాలు మనకు కన్వీనియంట్గా ఉంటుంది. ఆ ఆఫీస్ కార్యాలయం కూడా కోదండరామ్ గారితో ఓపెన్ చేసినప్పుడు కొంతమంది మిత్రులు వచ్చారు. ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు మనమందరం కూడా గర్వంగా ధైర్యంగా ఉన్నాం. లీగల్గా హైకోర్టు స్థాయిలో మన చేతులు ఉన్నారు. తర్వాత డాక్టర్ సాబ్ ఉన్నారు. డాక్టర్ విజయభాస్కర్ గారి గురించి చెప్పడం కాదు, ప్రతి సర్కిల్ ఆయన తెలుసు. ఏ మినిస్టర్ అయినా టక్కన ఫోన్ చేసి మాట్లాడతారు. కార్పొరేట్ సెక్టర్ ఉంది. వీటన్నిటిని కూడా మనం స్వార్థంగా నాకు నాకు నాకేదనుకుంటా వికలాంగుల జాతి కోసం అయ్యే క్రమంలో ఒక మంచి యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేస్తున్నాం. ఈ రెండింటిని సమన్వయం చేస్తూ రాపోలు ఆనంద భాస్కర్ నాకు ఎంత సంతోషంగా ఉందంటే 25 ఏళ్ల కింద అన్నతో ఉన్నాం. అన్న ఎన్నో దిక్కులు తిరిగి వచ్చిండు, ఎంపీ అయిండు, అన్నీ వచ్చిండు. మళ్ళీ అన్న మనతో ఉండటం వల్ల అసలు నేనైతే ఒక 20 ఏళ్ళు వెనకకి వెళ్ళిపోయినా. అంటే చెప్తున్నా, ఇంత మంచి అనుబంధం ఉంది. దయచేసి మీరందరూ కూడా సేమ్ అందరం ఒకరికొకరు కోఆపరేట్ చేసుకుందాం. ఇప్పుడు రాపోలు భాస్కర్ గారు మాట్లాడి దీని మీద కంక్లూజన్ మాట్లాడుతూ నెక్స్ట్ అన్నకిస్తారు. అన్న తర్వాత మనం క్లోజ్ చేద్దాం. రాపోలు భాస్కర్ హైకోర్టు సీనియర్ అడ్వకేట్, నిజంగా కూడా వికలాంగులకు ఒక వరప్రసాదం మన అన్నలాగా మనం నిజంగా గర్వపడవచ్చు.
మన రౌండ్ టేబుల్ అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, గౌరవనీయులు అన్నయ్య రాపోలు ఆనంద భాస్కర్ గారు, మాజీ రాజ్యసభ సభ్యులు విజయభాస్కర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ, disabled లీడర్స్ రాష్ట్ర వ్యాప్తంగా నాయకత్వం వహిస్తున్నటువంటి మీ అందరికీ పేరు పేరు నమస్కారం. చాలా సంతోషం. పిలవగానే ఇట్లా అవర్స్లల్లో కబురు పెట్టగానే వచ్చారు మీరు అందరూ కూడా మీ పనులు పెట్టుకొని. నాకు మీరందరూ కలిసి ఒకటి క్లియర్ చేయాలి. మన మీ అందరిలో ఈ disabled ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి దాంట్లో మీకు ఏమన్నా ఫస్ట్ భేదాభిప్రాయాలు ఉన్నాయా? అందరిది ఒకే ఎజెండా, ఒకే ఎజెండా. నాకు తెలిసి ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క పార్టీ ఉంది. ఒక ఆయన కాంగ్రెస్ అంటాడు, ఒక ఆయన సిపిఎం అంటాడు, ఒక ఆయన బీజేపీ అంటాడు, ఒక ఆయన టీఆర్ఎస్ అంటాడు. కానీ మనందరిది ఒకే ఒక పార్టీ, అది disabled పార్టీ. అందరు దీనికి ఏకమా? నిజంగా మనకి ఏ పార్టీ లేదు, ఒకే ఒక పార్టీ, disabled పార్టీ. మన రాజకీయ పార్టీ disabled పార్టీ. ఈ పార్టీ కోసం మనం అందరం పనిచేయాలి. ఇల్లు ఉండేటటువంటి disabled రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి 20 లక్షల మంది disabled పర్సన్స్ అందరినీ కూడా వాళ్ళ హక్కుల్ని, వాళ్ళకి రావాల్సినటువంటి మంచి చెడుని చట్టం అమలు పరిచేసి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కల్పించడమే మనందరి బాధ్యత. ఇంకా వేరే ఏమైనా ఎజెండా ఉందా అందరికీ ఎవరికన్నా? ఓకే. కాబట్టి కొద్దిగా మనకు ఉండేటటువంటి వ్యక్తిగతమైనటువంటి కుల ప్రభావం కానీ, మత ప్రభావం కానీ, పార్టీ ప్రభావం కానీ ఈ మన రాజకీయ పార్టీ, disabled రాజకీయ పార్టీ మీద పడకుండా మీరు అందరూ జాగ్రత్త పడండి. ఇది ఒక హంబుల్ రిక్వెస్ట్ మీ అందరికీ. ఎందుకు అంటే మన జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లలో ఇక్కడ జరిగినటువంటి రెండు ప్రధానమైనటువంటి పార్టీ బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీల మధ్యన, లేదు బీజేపీ, మూడు పార్టీల మధ్యన తేడా ఎంత ఎవరైనా చెప్పగలుగుతారా? గెలిచినటువంటి పార్టీ తేడా,
సార్ మైక్ కొంచెం దగ్గర పెట్టుకోండి, మైక్ కొంచెం దగ్గర పెట్టుకోండి.
గెలిచినటువంటి పార్టీ తేడా కేవలం 4 లక్షలు మాత్రమే.
20 లక్షల మంది disabled ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి భార్యలు, పిల్లలు, కొడుకులు అందరూ కలిస్తే సుమారు 80 లక్షల మంది మనం ఉన్నాం. ఏ రాజకీయ పార్టీని గెలిపించాలన్నా, ఓడగొట్టాలన్నా, తీసుకుపోయి బంగాళాఖాతం కలపాలన్నా అంత శక్తి ఒక disabled పర్సన్స్కి రాష్ట్రంలో ఉంది. దాన్ని చూపించాల్సినటువంటి అవసరం మనకుంది. కాబట్టి ఆ యాంగిళ్ళల్లో రాజకీయ చైతన్యం కూడా మనం పెంచుకోవాలి. రెండోది ఏంటంటే చట్టం మన విజయభాస్కర్ గారు చెప్పిండ్రు, బాడ్ లాగానే ఒక యాడ్ లేదు హైదరాబాద్ బాడ్ లాగానే ఒకటి మనం పెడితే బాగుంటుంది అనేది చెప్పిండ్రు. అది చాలా మంచి ఆలోచన. 20 లక్షల మంది డిజేబుల్స్లలో సుమారు 5-6 లక్షల మంది ఆర్థోపెడిక్ డిజేబుల్స్ ఉన్నారు. వాళ్ళందరూ చిన్న చిన్న సర్జరీ చేస్తే, స్మాల్ సర్జరీ చేస్తే నడవగలిగే వాళ్ళు, నడిచే వాళ్ళు, పరిగెత్తగలిగే వాళ్ళు, పరిగెత్తేటోళ్ళు, అన్ని పనులు చేయగలిగేటట్టుగా ఒక వాతావరణం ఉంది. ఎక్కడికి పోయి సర్జరీ చేయించుకోవాలంటే ఇబ్బందికరమైన పరిస్థితి. దాన్ని ఏర్పాటు చేయాలనేటటువంటి ప్రభుత్వం మీద అన్నగారికి ఇక్కడ మాజీ రాజ్యసభ సభ్యులు అన్నయ్య నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఢిల్లీ లెవెల్లో అన్నయ్యకి మంచి సర్కిల్ ఉంది. ఇప్పటికీ పదవి లేకపోయినా మీ అందరికీ తెలవాల్సింది ఏంటంటే టాప్ 10లో అన్నగారి పేరు అన్ని మీడియాలో కానీ మిగతా యాంగిళ్ళల్లో టాప్ 10లో ఉండేటటువంటి పరిస్థితి. ఆయనకు ఉండేటటువంటి శక్తిని, యుక్తిని అన్నింటిని ఉపయోగించి పర్మిషన్ ఇస్తే చాలు. మా విజయభాస్కర్ గారు 5 కోట్లు ఇప్పిస్తున్నారంటే నాకన్నా తెలివిని ఉపయోగించి, నా సర్కిల్ని ఉపయోగించి నేను కూడా మినిమం ఒక 3 కోట్ల రూపాయలు ఆ యాడ్ హాస్పిటల్ ఓపెన్ చేస్తే కావాల్సినటువంటి ప్రొక్యూర్మెంట్ నేను చేసి పెడతాను. ఎందుకంటే గవర్నమెంట్ మీద ఫండ్స్ లేవు, డబ్బులు లేవు, ఇస్తే అనేటటువంటి ఆలోచన ఒకవేళ గవర్నమెంట్కి ఉంటే పర్మిషన్ ఇప్పిస్తే చాలు, మనం మొదలు హాస్పిటల్ మనమే కట్టిద్దాం. వైద్యం కావాల్సిన వైద్యం, ట్రీట్మెంట్, డాక్టర్లు మనం ఏర్పాటు చేద్దాం. ఒకటి. రెండోది ఏంటంటే చట్టం ఆర్పిడి యాక్ట్ 2016లో వచ్చింది. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు సెక్షన్ 100 ప్రకారంగా డైరెక్షన్స్ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎక్కడ కూడా కావాల్సినటువంటి ఒక ఛత్తీస్గఢ్ ఒకటి, రాజస్థాన్ ఒకటి, ఇంకా ఒకటి రెండు రాష్ట్రాలలో తప్ప ఎక్కడ కూడా ఈ ఆర్పి యాక్ట్ని సమర్థవంతంగా అమలు పరిచినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇట్లాంటి రాష్ట్రాలలో కేవలం పెన్షన్ ఇస్తారు. మేము అన్ని పనులు చేస్తున్నాం, ఆయన డిజేబుల్స్ అనేటటువంటి చెప్పుకుంటూ పోతాం. పెన్షన్స్ని పెంచాలి, పెంచేటందుకు మనం ఏర్పాటు చేయాలి. చట్టం 2016 సంబంధించినటువంటి చట్టం దాన్ని అమలు పరిచేటందుకు కావాల్సినటువంటి అన్ని చర్యలు మేము వారి ముందు బాధ్యత తీసుకొని మేము చేస్తాం. దానికి మీ సహాయ సహకారాలు కావాలి. హైకోర్టులో కావాల్సినటువంటి public interest litigations already mentally disabled act దాన్ని అమలు పరచాలి, వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్స్ ఇవ్వాలని ఒక పిల్ నేనే ఒక న్యాయవాదిగా వేసిన, అది గవర్నమెంట్కి డైరెక్షన్స్ పోయినాయి, కావాల్సినటువంటి కొన్ని చర్యలు. ఇక మిగతా ఆర్పిఐడి యాక్ట్ యొక్క ఉద్దేశం ఏంటంటే సమాజంలో మిగతా మనుషుల్లాగా disabled పర్సన్స్ అందరికీ వాళ్ళకు కూడా సమాజంలో గౌరవం ఉండాలి, ఎవరు కూడా డిస్క్రిమినేషన్ చేయకూడదు. లేదు డిజబిలిటీ పేరుతోటి వాళ్ళకు ఉండేటటువంటి వికలాంగత్వంతో బెదిరించినా, తిట్టినా, కొట్టినా వాళ్ళ మీద సెక్షన్ 5 ప్రకారంగా యాక్షన్ తీసుకోవాలి, సెక్షన్ 92 ప్రకారంగా వాళ్ళ మీద క్రిమినల్ చర్య తీసుకోవాలి అనేది రకరకాలుగా ఉంది. వాటి మీద మీరు ఒక అవగాహన మనం అందరూ డిజేబుల్స్ని పిలిచి చంద్రచూడ్ గారు పిలిపించి ఒక ప్రోగ్రాం పెట్టిద్దాం. దానికి సంబంధించినటువంటి ఒక ఏర్పాటు ఒకటి నేను చేస్తాను. ఇకపోతే ఏంటంటే ముఖ్యంగా నేను మీ అందరి దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే మర్గచ్చు మా బ్రదర్స్ ఒక విషయం చెప్పారు. మీరందరూ కూడా డిజేబుల్స్ సర్టిఫికేట్ రావాలంటారు. మీరు అందరికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒకటి ఇవ్వండి. దానికి సంబంధించిన డిజేబుల్ సర్టిఫికేట్లు ఒక మరుగుజ్జుకి ఎంత అయితే ఇప్పించారో మిగతా మరుగుజ్జులు అందరికీ కూడా అదే డిజేబిలిటీ ఇప్పించేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను. రెండోది ఏంటంటే మీరందరూ కూడా ఇక్కడ ఉండేటటువంటి మన వాళ్ళందరూ ఒక ప్రయోగం చేయండి. ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ ఆర్గనైజేషన్స్ ఎవరెవరైతే ఉందో స్టార్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వాళ్ళందరికీ పిలిచి ఏజెంట్ని పిలిచి మీరు ఒక ఇన్సూరెన్స్ పాలసీ చేయమని కట్టండి. మీ దగ్గర డబ్బులు లేకపోతే నాకు చెప్పండి, నేను పంపిస్తాను, కట్టేయండి, చెప్తా కట్టండి. కట్టితే వాళ్ళు తీసుకోకపోతే ఒక ఏదో ఒకటి ఎవరెవరి కాడ తీసుకోలేదు ఒక లిస్ట్ ఇస్తే దాని మీద ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కానీ ఒక రిట్ కానీ వేసి ఒక డైరెక్షన్ ఇప్పిద్దాం. ఐఆర్డిఏ వాళ్ళకు ఒక డైరెక్షన్ ఇప్పిద్దాం. ఇప్పించేసి హెల్త్ డిజేబుల్స్ అందరికి కూడా వికలాంగత్వంతో సంబంధం లేకుండా అందరికీ ఈ హెల్త్ ఇన్సూరెన్స్ ఏర్పాటు చేయాలనేది ఒక ప్రయోగం చేద్దాం. మన రామ్మోహన్ రెడ్డి గారు ఆ బాధ్యత తీసుకోవాలని కోరుతున్నాం. ఇకపోతే ఏంటంటే ఇంకా మనం ఈ రాజకీయ రిజర్వేషన్స్ మనకు ఒక మంచి తరుణం. ఇంకొక 2-3 నెలల్లో ఈ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇది ఒక మంచి వాతావరణం. ఒక గ్రామ పంచాయతీలో ఒక disabled పర్సన్, ఒక వార్డ్ మెంబరు లేదు ఏదో ఒక మెంబర్ ఉంటే మనకు కొంత యాక్సెస్ కలుగుద్ది, మన వాళ్ళకు కొంత లాభం జరుగుతుంది. ఖచ్చితంగా రాజకీయ రిజర్వేషన్స్ ఆర్పిఐడి యాక్ట్ ఏం చెప్తుందంటే లోకల్ రిజర్వేషన్స్లలో లోకల్ బాడీ ఎలక్షన్లలో 4% రిజర్వేషన్స్ ఇవ్వాలంటారు, దాన్ని అమలు పరచాలి. disabled పర్సన్స్ అందరూ కూడా చాలామంది ఇంటర్మీడియట్, డిగ్రీ పైన చదువుకున్న వాళ్ళు కూడా ఉంటారు, ఉద్యోగాలు రాక ఇబ్బంది పడతారు. అట్లాంటి వాళ్ళంతా ఒక లిస్ట్ ఒకటి తయారు చేయండి మీరందరూ కలిసి. దాని మీద కూడా ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి రిజర్వేషన్స్ డిజేబుల్డ్స్కి రిజర్వేషన్స్ ఇప్పించాలి అనేటువంటిది ఒక అదొక పాత్ర, అదొక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఒక రిట్ వేయడానికి ఒక ఏర్పాటు ఒకటి మేము చేస్తామని మీ అందరికీ తీసుకొస్తున్నాం. ఆర్టీసీ బస్సులలో, మెట్రోలలో, రైళ్ళల్లో రిజర్వేషన్ సంబంధించింది కూడా మీరు ఎవరో కొన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చిన అన్నారు. అవి కాక మాకు ఇస్తే దాని మీద కూడా ఒక రిట్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి దాని సంగతి ఒకటి మనం తీస్తాం, తీసేస్తాం. తర్వాత అన్న చెప్పిండు, స్పైనల్ తోటి బాధపడుతున్నటువంటి స్పైన్ కార్డ్స్కి సంబంధించిన వాళ్ళకి సంబంధించి డిజబిలిటీ ఇస్తలేరు, రిహాబిలిటేషన్ సెంటర్ ఇస్తలేరు.
రిహాబ్ ఇప్పుడు మేము డాక్టర్ గారికి తెలుసు, ఐదు పెట్టారు.
వాళ్ళకి సంబంధించిన 5,000 మంది డీటెయిల్స్ మీరు ఒకటి ఇవ్వండి. దాని సంగతి కూడా ఒకటి చేసేటటువంటి ఏర్పాటు చేద్దామని ఒకటి అంటున్నాం. స్లాట్స్ బుక్ చేయాలని ఒకటి చెప్పారు. స్లాట్స్
సార్, ఇప్పుడు అది అమెండ్మెంట్ అయింది సార్. స్లాట్ ఎప్పుడైనా చేసుకోవచ్చు సార్.
మీరు
అయిపోయింది.
ఓకే, వీళ్ళు మనకు కావాల్సినటువంటి సర్టిఫికెట్స్ రానటువంటి వ్యక్తులు స్లాట్ బుక్ చేసి స్లాట్ ప్రకారంగా వాళ్ళని టెస్ట్ చేయకపోయినా, లేదు వాళ్ళకి కావాల్సినటువంటి సర్టిఫికేట్ లేకపోతే అట్లాంటి ఒక లిస్ట్ వేసి అట్లాంటి క్యాండిడేట్స్ని మాకు రెఫర్ చేయండి. ఒక సింగిల్ పై లేకుండా మేము హైకోర్టులో రిట్ వేస్తాం. కావాల్సినటువంటి స్లాట్ బుకింగ్ చేసి వాళ్ళకి disabled సర్టిఫికేట్ ఇప్పించేటటువంటి ఒక ఏర్పాటు మేము చేసి పెడతాం. వాళ్ళకు మీరు అందరూ కూడా గైడ్ చేయండి. దయచేసి మీరు విని వెళ్ళిపోవడమే కాకుండా వాట్సాప్ గ్రూప్లలో మీరు పెట్టండి. మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసిందంటే లీడర్లు అందరూ కలిసి ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టండి. మనిషి మనిషికి ఫోన్ చేసి పిలిచేటటువంటి ప్రోగ్రామ్ ఏది లేదు. ఎవరింట్లో ఎవరి కొడుకు పెళ్లి లేదు, ఎవరి బిడ్డ పెళ్లి లేదు. ఒక్క వాట్సాప్లో మన గ్రూప్లో ఒక మీటింగ్ ఉంది అని అంటే అందరు రావాలి. లోకల్ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, లోకల్ కలెక్టర్లకు ఏ జిల్లాలో ఉండేటటువంటి ఆ బాధ్యులు రిప్రజెంటేషన్స్ మనం ఒక హై స్టేషన్ ఒకటి మనం అనుకున్న ప్రోగ్రామ్ చేద్దాం. ఉత్తరాలు రాయాలి అందరు కూడా. ఒక ప్రోగ్రామ్ ఒకటి ఏర్పాటు చేద్దాం, హై స్టేషన్ ప్రోగ్రామ్. ఏమని ముఖ్యమంత్రి గారికి ఆర్పిఐడి యాక్ట్ అమలు పరచాలి, రిజర్వేషన్స్ కల్పించాలి, ఉద్యోగాలలో అవకాశం వేయాలి, ఎలక్షన్లలో అవకాశం వేయాలి. ఒక ప్రొఫార్మా తయారు చేసి మీకు ఇస్తాం. అందరు కలిసి 20 లక్షల మంది ఒక 20 లక్షల ఉత్తరాలు మనం ఒక ముఖ్యమంత్రి గారికి ఒక పోస్ట్ చేద్దాం. ఏమని 10 పైసల ఉత్తరం, పావుల ఉత్తరం, పావుల ఉత్తరం అంతే. పోస్ట్ కార్డ్స్ దొరుకుతాయి కదా, పోస్ట్ కార్డ్స్ ఉత్తరం ప్రోగ్రామ్ ఒకటి. లోకల్ కలెక్టర్లకు, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు రిప్రజెంటేషన్ ఇచ్చేటటువంటి ప్రోగ్రాం ఒకటి. ఆ తర్వాత జిల్లా కలెక్టరేట్లలో మనం ఒక మీటింగ్ పెట్టి అక్కడ ఒక కలెక్టరేట్ ముందులో ఒక కార్యక్రమం చేయడం ఒక ప్రోగ్రాం. ఆ తర్వాత రాష్ట్ర హెడ్ క్వార్టర్లో ఒక పెద్ద ఎత్తున ఒక మీటింగ్ పెట్టి ఒక ప్రోగ్రాం పెట్టడం ఆ ప్రోగ్రాం. తర్వాత ఈ ఆర్పిఐడి యాక్ట్ని అమలు పరిచేటటువంటి క్రమంలో మరి ఏఐసిసి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మేనిఫెస్టో ఇచ్చింది. పారా నెంబర్ 8 సెక్షన్ 8లో క్లియర్గా వాళ్ళు చెప్పారు. మరి వాళ్ళు చెప్పినటువంటి దాని మీద వాళ్ళు నిలబడమని మనం అందరం కలిసి ఒక రిప్రజెంటేషన్ చేద్దాం సెంట్రల్ లెవెల్. ఇక్కడ సిక్కిం ముఖ్యమంత్రి గారిని కలవటం, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి బాధ్యులు కలవటం, దాంతోపాటు దీపాదాస్ ఏఐసిసి మున్షి దీపాదాస్ వారిని కలిసి రిప్రజెంటేషన్ చేయటం, ఢిల్లీ పోయి సోనియా గాంధీ గారిని లేదు రాహుల్ గాంధీ గారిని కలిసి అక్కడ రిప్రజెంటేషన్. మీరందరూ కూడా ఢిల్లీకి కావాల్సినటువంటి అకామిడేషన్స్ మేము చేస్తాం. మీరు రాలేనటువంటి తట్టుకోలేనటువంటి పరిస్థితి పోదాం, అందరం కలిసి రిప్రజెంట్ చేద్దాం. వాళ్ళని కలిసి ఇట్లా ఒక యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేసి ఒక క్రమక్రమంగా మనం వెళ్ళిపోవడం, మన హక్కుల్ని మనం కాపాడుకోవడం అనేటటువంటి ఒకటి మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ఈ రిజర్వేషన్స్ ఏర్పాటు చేసేటటువంటి విషయాలు మనం అందరం ముందర ఉండాలి. దయచేసి మీకు మీకు మధ్యన ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉండొచ్చు, ఎక్కువ తక్కువ అనేటటువంటి భేదాలు ఉండొచ్చు, సంఘం పెద్దది చిన్నది అనేటటువంటి తారతమ్యాలు ఉండొచ్చు. వాటన్నిటిని పెట్టండి. మన ఎజెండా disabled, వాళ్ళకి సంబంధించిన హక్కులు, వాళ్ళ పోరాటాలు, వాళ్ళకి కావాల్సిన న్యాయం తప్ప ఇంకో ప్రోగ్రాం ఉండదు. మీకు ఒకటి ఏంటంటే గత 6 నెలల నుంచి శ్రీనివాస్ గారు చాలామంది డిసేబుల్స్ సంబంధించినటువంటి హక్కులు వాళ్ళ డబ్బులు తీసుకుంటారు, కొంతమంది ఎగ్గొడుతున్నారు, ఆస్తులు ఆక్రమించుకుంటున్నారు, తర్వాత పక్కోడు ఆక్రమించుకుంటారు, కుటుంబ సభ్యులు కొంతమంది మోసం చేస్తారు, చుట్టాలు కొంతమంది మోసం చేస్తారు, ఆ ఊరోళ్ళు కొంతమంది మోసం చేస్తారు, రకరకాలుగా ఇబ్బందులు పడతాం. ఇబ్బందులు పడుతుంది ఎట్లా ఎట్లా అని శ్రీనివాస్ గారు వస్తే మాట్లాడి ఒక legal aid, free legal aid అనేటువంటిది ఒక ప్రోగ్రాం పెట్టి ఇప్పటికీ హైకోర్టులో కింది కోర్టులలో ఒక 148 కేసులు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఒక్కరి దగ్గర కూడా ఒక సింగిల్ పాయి తీసుకోకుండా మనం వేసి పోలీసులతో ఎక్కడికక్కడ కలెక్టర్లు, ఎస్పీలు, డిఎస్పీలు తోటి మాట్లాడి డిసేబుల్కి సంబంధించినటువంటి సమస్యలు నల్గొండ, ఆదిలాబాద్, రంగారెడ్డి లేదా కరీంనగర్, యాదగిరి, భువనగిరి డిస్ట్రిక్ట్లలో ఇట్లా ఒక 143 మందికి మనం డైరెక్షన్స్ ఇప్పించి కావాల్సినటువంటి సహాయ సహకారాలు చేయడం జరిగింది. మీరందరూ కూడా ఒకటొకటి ఫండమెంటల్ గుర్తుంచుకోండి. మన ఎవరైనా మోసం చేసారు చక్కగా మీ tahsildar is the competent authority as per the RPD act. మీరు తహసీల్దార్కు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి. పలానా నన్ను కులం అది వికలాంగత్వం పేరుతోటి పెట్టిండు, ఇబ్బంది పెట్టిండు, తహసీల్దార్ అనేటానికి దరఖాస్తు ఇస్తే రసీదు తీసుకోండి. లేదు ఆర్డీఓకు కలెక్టర్ దరఖాస్తు ఇవ్వండి.
తీసుకోలేదు, పోలీస్ స్టేషన్ పోవట్లేదు.
సింపుల్ సింపుల్. తహసీల్దార్ దగ్గరికి పోకండి, ఇన్వర్డ్ అవుట్వర్డ్ ఉంటుంది. ఆర్డీఓ ఆఫీసులో, కలెక్టర్ ఆఫీసులో, తహసీల్దార్ ఆఫీసులో ఇన్వర్డ్ అవుట్వర్డ్ ఉంటుంది. అవుట్వర్డ్ ఇన్వర్డ్కి పోండి, దరఖాస్తు ఇవ్వండి, ముద్ర వేయించుకోండి. లేదు అంత దూరం పోలేం, మన డిజేబుల్ ఇబ్బంది, మీ ఊర్లో ఒక దరఖాస్తు రాసి శ్రీత తహసీల్దార్ వేములపల్లి గారికి విషయం వికలాంగుడైనటువంటి నా భూమిని నన్ను వికలాంగత్వం పేరుతో తిట్టి బెదిరించి నా ఆస్తిని ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్న పలానాడిపై చర్య తీసుకుని వచ్చి, లేదు నన్ను తిట్టిన వ్యక్తిపై చర్య తీసుకుని వచ్చి, లేదు నన్ను మోసం చేసిన వ్యక్తిపై చర్య తీసుకుని ఇచ్చి registered post with acknowledgement due me post office వెళ్ళండి. మన ఉత్తరం వానికి పోతే అక్కడి నుంచి మనకు అక్నాలజ్మెంట్ వచ్చేటట్టుగా మనకాడ కాపీ పెట్టుకోండి, వచ్చిన అక్నాలజ్మెంట్ దగ్గర పెట్టుకోండి, పోస్టల్ రిసీప్ట్ దగ్గర పెట్టుకోండి, మాకు పంపించండి. దాని సంగతి మేము చేస్తాం. అట్లా దాని తర్వాత కలెక్టర్కు రిప్రజెంట్ చేయండి. లేదంటే commissioner disabled organisation, disabled department Hyderabad, Telangana Hyderabad పేరుతో ఒక రిప్రజెంటేషన్ పెట్టండి. మీకున్న గ్రీవెన్సీని, మనకున్న బాధని, ఇబ్బందులు పెడుతూ దానికి సంబంధించినటువంటి డైరెక్షన్స్ ఇప్పిస్తాం. మీరెవ్వరు భయపడద్దు. హైకోర్టుకు పోతే ఖర్చు అయిద్దేమని, లేకపోతే ఇంకొక ఆడికి పోతే డబ్బుల గురించి మర్చిపోండి. మీకు కావాల్సిన రిలీఫ్ ఇప్పించేటటువంటి ఏర్పాటు మేము చేసి పెడతాం. ఇకపోతే అయితే disabled వ్యక్తులు పెట్టినటువంటి కంప్లైంట్ల మేరకు కొంతమంది మీద కేసులు అయినాయి. ఇవాళ ఎస్సీ ఎస్టీ యాక్టులు, ఎస్సీ ఎస్టీలను తిడితే కొడితే ఎట్లయితే కేసులు నమోదు చేస్తారో, స్పెషల్ యాక్ట్ కింద ఒక disabled కొడితే కూడా స్పెషల్ యాక్ట్ కింద కేసులు నమోదు చేయాలి. సెక్షన్ 92 పెట్టిందనంటే ఎస్సీ ఎస్టీ కోర్టులు ప్రతి జిల్లాలో ఎస్సీల మీద ఎస్టీల మీద దాడులు జరిగితే కేసులు ట్రయల్ ఎట్లయితే చేస్తారో, ప్రతి జిల్లాలో disabled కు సంబంధించినటువంటి కేసులు విచారణ చేయడానికి ప్రతి వాళ్ళకు ప్రతి జిల్లాలో ఒక ట్రయల్ కోర్టు ఉంటుంది. అది పెట్టాలనేది మేము ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇచ్చినాం ముఖ్యమంత్రి గారికి. ఒక జియో పాస్ చేసారు, జియో ఎంఎస్ నెంబర్ 54, 58 ఉంది, అది పాస్ చేసారు. దాని మీద కోర్టులు ఏర్పాటు చేశారు. వికలాంగులకు సంబంధించినటువంటి కేసులు విచారణ చేయడానికి స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్లను కూడా అపాయింట్ చేయాలని సెక్షన్ 83, 84 మ్యాండేట్ చేస్తుంది. కాబట్టి పబ్లిక్ ప్రాసిక్యూటర్లను కూడా ఏర్పాటు చేయించేటటువంటి ఒక ప్రయత్నం కూడా మనకు జరుగుతుంది. అది ఒకటి చూస్తుంది. ఇకపోతే ఏంటంటే మీరు disabled గా ఉండి మన భూమిని ఎవడన్నా ఆక్రమించుకున్నా లేకపోతే మన వాడని కొట్టినా ఆ కేసుల్ని కరెక్ట్గా సంవత్సరం లోపల కేసులు ట్రయల్ చేయాలనేది కూడా చట్టం. మన వాళ్ళు ఏదైనా సివిల్ కేసులు వేసిన అవతల మీద క్రిమినల్ కేసులు పెట్టినా అట్లాంటి కేసులు మీ జిల్లాలో ఎక్కడెక్కడ ఉన్నాయో వాటి అన్నింటిని కూడా తీయండి. తీస్తే ఏంటంటే దాన్ని అన్నింటిని కూడా కోర్టు చేసి హైకోర్టులో రిట్ చేసి డైరెక్షన్ ఇప్పిస్తాం. ఇది స్పెషల్ కేసు కింద ట్రీట్ చేయండి, ఈ కేసుని తొందరగా విచారణ చేయండి. మిగతా వాళ్ళ కేసులు విచారణ కావాలంటే మినిమం 5 నుంచి 10 ఏళ్ళు పడుతుంది. మిగతా వాళ్ళ కేసులు విచారణ జరగాలంటే 5 నుంచి 10 ఏళ్ళు పడతాయి. కానీ మన కేసుల్ని 1 ఇయర్ లోపల డిస్పోజ్ చేయించడానికి కావాల్సిన రిట్లేసి డైరెక్షన్ ఇప్పిద్దాం. అట్లా ప్లాన్ చేసుకోండి. అయితే ఇంకా చాలా ఉన్నాయి. అన్నగారు మన పెద్దన్న అర్జెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయట. అన్నగారిని నేను కోరేది ఏంటంటే, ఢిల్లీలో మనం పోయినప్పుడు కావాల్సినటువంటి మంచి చెడు అంతా రిప్రజెంటేషన్, పెద్దవాళ్ళని కల్పించేటటువంటి కార్యక్రమం, అవసరమైతే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కలవాలి, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాని కలవాలి, ఈ disabled కంట్రీ స్టేట్ వాళ్ళ నేషనల్ లెవెల్ ఉండేటటువంటి ఒక మినిస్టర్ కూడా కల్పించాలి. అట్లా కావాల్సినటువంటి ఏర్పాటు చేయాలని కోరుతున్నానని. ఇకపోతే ఏంటంటే, నేను ఒక అసలు దేశవ్యాప్తంగా disabled యాక్ట్ మీద ఏం జరుగుతుంది అనేటటువంటి ఒక కోణంలో దేశంలో ఉన్నటువంటి అన్ని స్టేట్ గవర్నమెంట్స్కి ఆర్టీ యాక్ట్ కింద లెటర్లు పెట్టిన, అన్ని స్టేట్లకు వెళ్ళి సమాచారం తెప్పించిన. ఈ దేశంలో ఎక్కడ కూడా ఆర్పిఐడి యాక్ట్ని ఎక్కడ అమలు పరచాలి. ఒక రాజస్థాన్ ఒకటి, ఛత్తీస్గఢ్ ఒకటి, అది కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నటువంటి రాష్ట్రాలు కాబట్టి అక్కడ అమలు పరుస్తున్నట్టుగా తెలిసింది. అక్కడ డీటెయిల్స్ కూడా తెప్పిస్తున్నాం. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆర్పిఐడి ఆర్టీఐ కింద లెటర్లు పెట్టి తెప్పించినాం. వాటన్నిటిని కూడా క్రోడీకరించి సుప్రీంకోర్టులో కూడా ఒక పిఐఎల్ ఒకటి ప్రిపేర్ చేస్తున్నాం. మీరు ఇంత బాధ్యతగా వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు చెప్తూ, మీ అందరూ భయపడొద్దు, మీ ముందు మేము ఉంటాం, మీ వెనకాల మేము ఉంటాం. మీ హక్కులు కాపాడడానికి కావాల్సినటువంటి దశలో ఎన్ని ఇబ్బందులైనా ఎన్ని బాధలైనా వాటిని అన్నింటినీ కూడా భరించడానికి సిద్ధంగాను. ఆ రకంగా మీరందరూ కూడా మన సమస్యల్ని పరిష్కరించుకోవడానికి, హక్కులు సాధించుకోవడానికి సహకరించాలని కోరుతూ సెలవు. నమస్కారం.
Thank you. మనం చెప్పాల్సింది, నేను చెప్పాల్సింది, దాదాపు చేయాల్సిన కార్యక్రమం కూడా చాలా రాపోలు భాస్కర్ గారు వివరించారు. నెక్స్ట్ మనం ఒక యాక్షన్ ప్లాన్, మేము ఒకటి టేబుల్ ప్లాన్ చేస్తాము. అంటే ఒక 1 ఇయర్లో ఎప్పుడు ఏదనేది ఒక tentative.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.